అందరికీ జై భీమ్. Welcome to Dr.B.R.Ambedkar School of Excellence, Nidumolu. భారతదేశ కార్మికులందరికీ ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు, May Day శుభాకాంక్షలు. చికాగోలో ఎంతోమంది కార్మికుల యొక్క త్యాగ ఫలితంగా ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని హక్కులు వాటిల్లితే, మన భారతదేశంలో ఎటువంటి ఆత్మార్పణ జరగకుండా, ఎవరి ప్రాణాలు పోకుండా భారతదేశానికి, భారతదేశంలో ఉన్న కార్మికులందరికీ కూడా హక్కులు మరి ప్రసాదించిన కార్మిక హక్కుల ప్రదాత ఎవరు మీరు తెలుసుకో, ఎవరో కాదండి, బాబాసాహెబ్ Dr.B.R.Ambedkar గారు. ఆయన ఈ భారతదేశానికి చేసిన, కార్మికులకు, అతి ముఖ్యంగా కార్మికులకు చేసిన కొన్ని సేవలను ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం జరుపుకునే ఈరోజు కార్మికుడు కూడా తెలుసుకోవాలని ఆశిస్తూ Dr.B.R.Ambedkar School of Excellence మీ ముందుకొచ్చి చాలా అధ్యయనం తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగము, రిజర్వేషన్లే కాదు, కార్మికుల కోసం ఆయన ఎన్ని సేవలు చేశాడు, ఎన్ని చట్టాలు ఆమోదించాడు అనే విషయాన్ని మేము చాలా అధ్యయనం తర్వాత మీకు తెలియజేయడానికి మేము ముందుకు వచ్చాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోకపోవడం మీ ఇష్టం, కానీ ప్రతి కార్మికుడు కూడా తన కోసం మరి మేధావి ఎటువంటి చట్టాలు పెట్టాడనే విషయాన్ని మాత్రం పూర్తిగా వీడియో చివరి వరకు చూడాలని ఆశిస్తున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవిత కాలంలో ఎక్కువ సమయం మరి కార్మికుల మధ్య, కార్మికులు ఉండే వాడలో గడపడం వలన కార్మికుల యొక్క బాధలు ఆయన త్వరగా గుర్తించారు. అందుకే వైస్రాయ్ కౌన్సిల్లో కార్మిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, అంటే భారతదేశానికి స్వాతంత్రం రాక మునిపే బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ యొక్క ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రి, దాంతోపాటు 16 విభాగాలు ఉండేవి. దాంతోపాటు నీటి విద్యుత్తు, విద్యుత్ శాఖ, జలవనరుల శాఖ, న్యాయశాఖ, ఇటువంటి కీలకమైన పదవులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేయడం జరిగింది. ఆ సమయంలో అంటే 4 సంవత్సరాల గడువులోనే అలా గొప్ప గొప్ప మార్పులు అనేవి చేశారు. ఆ మార్పులు కార్మికుల యొక్క జీవితాలను ఎలా ప్రభావితం చేశాయి, వారి జీవితాలు ఎలా వెలుగు నింపిందో వివరాలు మనం తెలుసుకుందాం. మొదటిగా ఈ కార్మికులకు పని గంటల సమయం 14 గంటలు ఉండేది. అంటే ఉదయం 8 గంటలకి కనుక ఒక కార్మికుడు పనిలోకి వెళ్తే రాత్రి 10 గంటల వరకు కూడా ఆ కర్మాగారంలో పని చేయాల్సి వచ్చేదన్నమాట. అంటే కేవలం నిద్రపోవడానికి మాత్రమే తన ఇంటికి వచ్చేవాడు అనమాట. అంటే 14 గంటలున్న పని సమయాన్ని కేవలం 8 గంటలకు తగ్గించి, ఈరోజు నువ్వు పని చేసే ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేటు రంగం కావచ్చు, 8 గంటల మించి ఒక్క నిమిషం ఎక్కువ చేసిన ఓటీ అనేది చెల్లించేస్తున్నారు అంటే దానికి కారణం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రతి కార్మికుడు తెలుసుకోవాలి. ఈ చర్య ఆనాటికి ఈనాటికి ఏనాటికి కూడా ఒక విప్లవాత్మకమైన చర్య. 14 గంటల పనిదినాన్ని 8 గంటలకు తగ్గించడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ రోజులో కార్మికుల యొక్క ఉన్నతిని ఆశించాడు కాబట్టి, వారి కష్టాలను కళ్ళారా చూశాడు కాబట్టి, వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతుందని చెప్పి నీకు విశ్రాంతి కలిగించడానికి భారతదేశంలో ఉన్న ప్రతి కార్మికుడికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పని గంటల సమయాన్ని తగ్గించాడు. ఫ్యాక్టరీ చట్టాన్ని 1945లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకొచ్చాడు. అంటే ఒక ఫ్యాక్టరీలో ఒక నిర్ణీత కాలం గనక అదే కార్మికుడు కంటిన్యూస్గా పనిచేస్తే ఆ షేర్లు వచ్చే లాభంలో కొంత షేర్ అనేది ఈ యొక్క శ్రామికుడికి చెందాలని అనేకమైనవి ఫ్యాక్టరీ చట్టం ద్వారా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తీసుకురావడం జరిగింది. ఈ రోజున మీరు పనిచేసే మీ యొక్క పరిశ్రమలో కార్మికుల సంఘాలు అనేవి ఉంటాయి. రైల్వే కావచ్చు, ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు, ఓఎన్జిసి కావచ్చు, ఇటువంటి సంస్థ ఈ యొక్క సంస్థల్లో కార్మిక సంఘాలు ఏర్పరచుకునే గొప్ప హక్కును ప్రసాదించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. ట్రేడ్ యూనియన్ బిల్లు ద్వారా 1948లో ఈ యొక్క కార్మిక సంఘాలు ఏర్పరచుకునే హక్కును ప్రసాదించిన వాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కార్మికుల యొక్క సమస్యలను పరిష్కరించడం కోసం సానుభూతితో, పరస్పర అవగాహనతో పరిష్కరించడం కోసం పారిశ్రామిక వివాద చట్టం 1947లో తీసుకొచ్చింది Babasaheb doctor BR Ambedkar. Employees state insurance ESI ద్వారా కార్మికుడి యొక్క బీమా, ఆరోగ్యం మరియు పెన్షన్ అనేది ప్రవేశపెట్టిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ భూగర్భ పొరల్లో అంటే భూగర్భంలో పని చేయడానికి స్త్రీలని, పిల్లల్ని పనిచేసే క్రూరమైన మరి వ్యవస్థకు ఒక్క జీవోతో రద్దు చేసిన వ్యక్తి మానవతావాది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కనీస వేతనం చట్టం అంటే భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మిక మంత్రి అవ్వక ముందు శూద్రుడు అనేవాడు పని చేయాలి కానీ దానికి వేతనం ఇచ్చేవారు కాదు. కనీస వేతన చట్టాన్ని తీసుకువచ్చి నీవు చేసే పనికి న్యాయబద్ధమైన వేతనాన్ని అందించే చట్టాన్ని చేయడమే కాకుండా లీవ్స్ అనేవి వేతనంతో కూడిన సెలవులని ప్రసాదించిన వ్యక్తి భారతదేశానికి. ఇది ప్రతి కార్మికుడికి కులపరమైన భేదం కానీ, మతపరమైన భేదం కానీ, లింగపరమైన భేదం కానీ, ఆర్థికపరమైన భేదం కూడా లేకుండా మరి వేతనంతో కూడిన సెలవులు అంటే సండే అటువంటి పండగలు ఇవన్నీ కూడా వేతనంతో కూడిన సెలవులు నువ్వు ఈరోజు పొందుతున్నావంటే దానికి కారకుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. గనుల చట్టాన్ని సవరించి గనుల్లో పనిచేసే కార్మికుల యొక్క భద్రత, ఆరోగ్యం, రక్షణ కల్పించిన రక్షకుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మైకా గనుల్లో పనిచేసే మైకా కార్మికుల యొక్క రక్షణ నిధిని ప్రవేశపెట్టింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పరిశ్రమలో ఉపాధి కోసం నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్ అనేవి చేసి, అంటే నైపుణ్యాన్ని మెరుగుపరిచి ఉపాధిని కల్పించిన స్కిల్ సెంటర్స్ అనేవి మొదట సృష్టించిన వారు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కార్మికుల, శ్రామికుల కనీస అవసరమైన ఆహారం, వసతి, విద్య, వైద్యం ఇటువంటి అవసరాల కోసం ఒక శాఖను మరి సృష్టించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కార్మికుల కోసం ఇండియన్ స్టాటిస్టికల్ యాక్ట్ తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించడం కోసం ప్రభుత్వం శ్రామికులు ప్రాతినిధ్యం వహించే పాక్షాధిక ట్రైపార్షియేట్ మండలిని ఏర్పాటు చేసింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కార్మికులకు ప్రతి ఏటా అలవెన్స్ అనేవి ఇచ్చే పద్ధతిని ప్రవేశపెట్టింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ తోటల్లో పనిచేసే కూలీల కోసం భారత తేయాకు నియంత్రణ బిల్లును ప్రవేశపెట్టింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ప్రభుత్వ రంగంలో ఉన్న కార్మికుల కోసమే కాకుండా ప్రైవేటు రంగంలో ఉన్న కార్మికులకు కూడా కార్మికుల యొక్క బాధ్యత ప్రభుత్వమే స్వీకరించాలని మరి ఆర్డర్ వేసి ప్రైవేటు రంగాల్లో పనిచేసే వ్యక్తి కార్మికుల యొక్క సమస్యలను కూడా ప్రభుత్వమే పరిష్కరించాలని బిల్లును రూపొందించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కార్మికుడు వృత్తిలో చనిపోయినప్పుడు కానీ, గాయపడినప్పుడు కానీ తనకు కావాల్సిన కంపెన్సేషన్ మరియు ఆ యాజమాన్యం, ఆ యొక్క కంపెనీయే భరించాలని చెప్పి మరి శ్రామికుడికి భరోసా కల్పించిన వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. సమ్మె చేయడం కార్మికుడి యొక్క ప్రాథమిక హక్కు అంటారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటే మీరు సమ్మెలు ఈ రోజున ఒక కర్మాగారంలో కానీ ఒక పరిశ్రమలో పనిచేసేవారు ఒక హక్కులకు ఏదన్నా భంగం వాటిల్లితే సమ్మె చేసే హక్కును ప్రసాదించిన మానవతావాది, మరి మహోన్నత మానవ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కార్మిక సంక్షేమ నిధిని ప్రసాదించింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సిపాయి కార్మికుల కోసం ముంబైలో మొదట యూనియన్ ఏర్పరిచిన ఘనత అంబేద్కర్ గారికి దక్కుతుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 43 కార్మికుడికి కావాల్సిన మరి సదుపాయాలు, వేతనము, అతని యొక్క ఉద్యోగ భద్రతను గురించి 43 ఆర్టికల్లో ఆయన రూపొందించడం జరిగింది. అంతేకాకుండా మరికొన్ని ఆర్టికల్స్ 14, 23, 1, 39 ఆర్టికల్లు, 41, 42, 43, 43A ఇవన్నీ కూడా కార్మికుల యొక్క విధులు, హక్కులు తెలియజేస్తూ ఉంటుంది ఆర్టికల్. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన జీవితంలో 40కి పైగా మా బిల్లులు అనేవి చేయడం జరిగింది కార్మికుల కోసం. వాటిలో కొన్నిటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. 1936లో వేతన చెల్లింపు చట్టాన్ని కార్మిక మంత్రిగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొదట తీసుకొచ్చారు. అంటే అప్పటి వరకు పని చేయడమే కానీ వేతనాన్ని ఆశించే హక్కు శూద్రునికి లేదు. కానీ 1936లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి బ్రిటిష్ ప్రభుత్వంలో కార్మిక మంత్రిగా పనిచేస్తూ ఈ యొక్క చట్టాన్ని, వేతన చెల్లింపు చట్టాన్ని తీసుకొచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటే ఈ రోజు పనిచేసే ప్రతి కార్మికుడు జీతాన్ని పొందుతున్నాడంటే దానికి కారకుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఈ దేశం తెలుసుకోవాలి. 1948లో కనీస వేతన చట్టాన్ని రూపొందించింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 1945లో ఇండియన్ మైన్స్ అమెండ్మెంట్ చట్టాన్ని తీసుకొచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఫ్యాక్టరీస్ అమెండ్మెంట్ చట్టాన్ని తీసుకొచ్చింది 1945లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ చట్టాన్ని తీసుకొచ్చింది 1946లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పారిశ్రామిక వివాద చట్టాన్ని 1947లో తీసుకువచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. 1923లో వర్క్ బ్యాంక్ కంపెన్సేషన్ సిస్టాన్ని తీసుకొచ్చింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పేమెంట్ ఆఫ్ ఏజెస్ యాక్ట్ 1936లో చట్టాన్ని రూపొందించింది బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ విధంగా ఈ చట్టాలు భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికులకు ఇచ్చిన ఈ చట్టాలని ప్రపంచం ఇంటర్నేషనల్ అంతర్జాతీయ శ్రామిక organisation ILO, international labour organisation అనేది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేస్తున్న సేవలను కొనియాడుతూ మరి ఆయన్ని సత్కరించడం జరిగింది. కాబట్టి ప్రపంచము శ్రామికుల దినోత్సవాన్ని May Day జరుపుకునే ప్రతి కార్మికుడు కూడా తమ కోసం, ఈ భారతదేశ శ్రామికుల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవల్ని తప్పనిసరిగా గుర్తు చేసుకుని ఆయనకి నివాళులు అర్పించాల్స్తేనే ఇది నిజమైన May Day అవుతుంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశ కార్మికులకు మీ జీవితాల్లో వెలుగులు నింపి మీ బిడ్డల ఉన్నతమైన చదువులకి మీకు ఉపాధిని ఏ విధంగా కల్పించారు అనే విషయాన్ని నా వీడియో ద్వారా తెలుసుకున్నారని నేను అనుకుంటూ మరి మీ అందరికీ కూడా జై భీమ్, జై May Day.